హాయ్ అండి, welcome back to my channel Sailaja Krishna volg. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రము ఎప్పుడైతే వస్తుందో ఆ రోజైతే కోటి సోమవారాలు పూజ అయితే చేసుకుంటారండి. కోటి సోమవారాల పూజ అనేది శ్రవణ నక్షత్రము ఏ రోజైతే వస్తుందో, కొన్నిసార్లు సోమవారం వస్తుంది. సోమవారం వస్తే చాలా మంచిది. కానీ ఈసారి అయితే లక్షవారంతో కలిసి వచ్చిందండి శ్రవణ నక్షత్రము. అందుకోసం అని చెప్పేసి ఈరోజు అయితే మనము శివయ్యకి వెంకటేశ్వర స్వామికి కలిపి పూజ చేసుకోవాలి. మీ దగ్గర ఏ ఏ విగ్రహం ఉంటే ఆ విగ్రహంతో పూజ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా శివయ్య ఫోటోనైతే నేను పూజా మందిరంలోనే చేసుకుంటున్నానండి. వేరేగా పీఠం పెట్టుకోలేదు. మీరు వేరేగా పీఠం పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా నేను పార్వతీ పరమేశ్వరుల ఫోటోకి గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి విగ్రహానికి కూడా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఈ విధంగా ఆనంద నిలయాన్ని కూడా పెట్టుకున్నానండి. ఈ విధంగా అలివేలు మంగమ్మ, వెంకటేశ్వర స్వామి, పద్మావతి ఫోటో కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. నేనైతే మామూలుగా ఎప్పుడు కూడా మనం పూజ చేసేటప్పుడు రెండు దీపాలను అయితే ఎప్పుడు కూడా పెట్టుకోవాలండి. నేను ఈ రెండు దీపాలను కూడా పెట్టుకున్న తర్వాత నేనైతే మందారాకులను తీసుకొని గంధంతో కుంకుమతోని బొట్టులు అయితే పెట్టుకున్నానండి. మందారాకులను అయితే నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడైతే ఈరోజు మనము ఖచ్చితంగా పిండి దీపం పెట్టాలండి. ఒక్క దీపమైనా పెట్టాలి. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలను అయితే నేను పెట్టుకొని ఈరోజు దీపాలను అయితే పెట్టుకుంటున్నానండి. చివరిలో కొబ్బరికాయనైతే కొట్టుకోవాలి. మీరు కూడా ఈ విధంగా పూజ చేసుకోండి. ఉదయమైనా చేసుకోవచ్చు, సాయంకాలమైనా చేసుకోవచ్చండి. ఈవినింగ్ పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. మార్నింగ్ పూజ చేసుకుని పెట్టే దీపాలన్నింటిని కూడా తీసేసి మరలా వేరే ప్రమిదలను అయితే పెట్టుకొని ఈ విధంగా దీపాలను అయితే పెట్టుకున్నాను. ఉసిరికాయ దీపాలను అయితే పెట్టుకున్నాను. ఈ కోటి సోమవారాల రోజు అయితే ఉసిరి దీపం పెట్టుకుంటే చాలా మంచిది. అదేవిధంగా పిండి దీపాన్ని కూడా పెట్టుకున్నాను. అందులో పువ్వొత్తులను అయితే వేసుకొని చక్కగా మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో అలంకరించుకొని ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి, శివయ్యకి ఇష్టమైన దీపాలను అయితే పెట్టుకున్నాను. మీరు కూడా ఈ విధంగా పెట్టుకోండి.
ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి అయితే నేను రెండు దీపాలను పెట్టుకున్నానండి, వరిపిండితో చేసినవి. నాకు కొంచెం ఎందుకు వరిపిండితో చేసిన దీపాలు అయితే సరిగా రాలేదు, అందుకోసం అని చెప్పేసి ఈ రెండు దీపాలను పెట్టుకున్నాను. మీరైతే 7 ప్రమిదలు చేసుకొని పెట్టుకోండి. ఈ విధంగా నేనైతే పూజనైతే వెంకటేశ్వర స్వామికి, అదేవిధంగా పార్వతీ పరమేశ్వరులకు కూడా పూజనైతే చేసుకున్నాను. మీరు ఈవినింగ్ అయినా చేసుకోండి. నేను రెండు ప్రమిదలు పెట్టాను కాబట్టి ఇందులో 7 ఒత్తులు, ఇందులో 7 ఒత్తులు కలిపి వేసుకున్నానండి. ఒక్కో దాంట్లో 7 ఒత్తులు వేసుకున్నాను. మీరు కూడా చక్కగా ఈ విధంగా పూజనైతే చేసుకోండి. కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.